అందరికీ నమస్కారం అండి. శివుడు రుద్రాభిషేకం అంటే చాలా ఇష్టము. ఆచారాల ప్రకారము రుద్రాభిషేకం చేసిన వారి జాతక దోషాలన్నీ తొలగిపోతాయని, కోరిన కోర్కెలన్నీ ఆ పరమేశ్వరుడు నెరవేరుస్తాడని నమ్ముతారు శివభక్తులు. అలాగే అన్ని బాధల నుంచి విముక్తి పొందడానికి రుద్రాభిషేకము చాలా సులభమైన మార్గమని నమ్ముతారు. రుద్రాభిషేకము ఇబ్బందుల నుంచి విముక్తిని కలిగిస్తుంది. ఈ నేపథ్యంలో ఇంట్లో సులభంగా రుద్రాభిషేకం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ఆరు రకాల రుద్రాభిషేకాల పూజలు ఉంటాయి. సోమవారాలు లేదా మహాశివరాత్రి రోజు భక్తులు శివుడికి చేసే రుద్రాభిషేకంలో ఆరు రూపాలు ఉన్నాయి. రుద్రాభిషేకము యొక్క ప్రతి రూపానికి ఒక్కొక్క ప్రత్యేకత, ప్రాముఖ్యత కలిగి ఉన్నాయని సాహిత్యం చెబుతోంది. ఇంట్లో చేసే ఆరు రకాల రుద్రాభిషేక పూజలను ఏమిటంటే జలాభిషేకము. అలాగే గంగా జలంతో రుద్రాభిషేకం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని శివభక్తుల నమ్మకము. పాలాభిషేకము అంటే ఆవు పాలతో రుద్రాభిషేకం చేస్తే ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్య అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, మంచి ఆరోగ్యం చేకూరుతుంది. తేనెతో రుద్రాభిషేకం చేయడం వల్ల అదృష్టము, ఆశీర్వాదాలు అందిస్తాయి. అంతేకాకుండా ఆరాధకులు జీవితాన్ని సరళంగా, సంతోషంగా చేస్తుంది. పంచామృతంతో అభిషేకం చేస్తే పంచామృతాలు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, తేనె, పంచదార. ఈ పంచామృతాన్ని తయారు చేసి ఆ పంచామృతాన్ని ఉపయోగించి రుద్రాభిషేకం చేయడం వల్ల సంపదలు, ఐశ్వర్యము, శ్రేయస్సు కలుగుతాయి. నెయ్యితో అభిషేకం చేస్తే రుద్రాభిషేకం చేయడం వల్ల ఆ భక్తులు అనారోగ్యం నుంచి రక్షించబడతారు. పెరుగుతో అభిషేకము సంతానం కోసము ఎదురు చూస్తున్న జంటలు పెరుగుతో అభిషేకం చేయడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. రుద్రాభిషేక పూజా విధానము. మహాశివరాత్రి రోజున తెల్లవారుజామునే నిద్ర లేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. అనంతరము పీఠంపై పళ్ళెం పెట్టి అందులో చిన్న శివలింగాన్ని ఉంచాలి. లేదంటే పార్థివలింగం అంటే మట్టితో కూడా చిన్న శివలింగం చేసుకోవచ్చు. అనంతరము చేతి అనంతరము నీళ్లు అక్షింతలు తీసుకుని శివుణ్ణి ధ్యానిస్తూ సంకల్పం చెప్పుకోవాలి. అనంతరము శివలింగంపై పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, వీటిని పంచామృతాలు అంటారు. వీటితో రుద్రాభిషేకం చెయ్యాలి. లేదా కేవలం గంగా జలంతో కూడా శివలింగానికి అభిషేకం చేయవచ్చు. అయితే శివలింగానికి అభిషేకం చేసే సమయంలో శివ మంత్రాలు, శివనామాలు లేదా ఓం నమ శివాయ అనే మంత్రాలను పఠించాలి. ఆ తర్వాత శివుడికి విభూదితో నామాలు తీసి బొట్లు పెట్టాలి. అలాగే ఎంతో ప్రీతికరమైన మారేడు దళాలు కుదిరితే మూడు ఆకులు ఉన్న దళము సమర్పించాలి. ఇంకొక ముఖ్య విషయము, శివ పూజకి ఎప్పుడూ తెల్లటి తెల్ల అక్షింతలే వాడాలి. అంటే విరిగిన బియ్యం, మంచి బియ్యం తీసుకుని దానికి కొంచెం విభూది కలిపితే ఇంకా శ్రేష్టము. పూలు, పండ్లు, పిండి వంటలు నైవేద్యంగా సమర్పించి ధూపదీపాలు వెలిగించి హారతి ఇవ్వాలి. ఆ తర్వాత శివ అష్టోత్తరము శివ చదవాలి. శివ అష్టోత్తర శతనామావళి చదవాలి. రుద్రాభిషేకం చేసే మంత్రాల్లో ఓం నమ శివాయ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమః. శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ ఇది నూట ఎనిమిది సార్లు పఠించితే చాలా శ్రేష్టము. ఇక రుద్రగాయత్రి మంత్రము ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఇలా నూట ఎనిమిది సార్లు చదివితే చాలా శ్రేష్టము. ఇక మహామృత్యుంజయ మంత్రము ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృక్షో మృత్యుయమామృతాత్. ఇలాగా ఈ మంత్రాలతో మనం శివుణ్ణి పూజించవచ్చు. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇలా నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించడం వల్ల రుద్రాభి అంటే రుద్రాభిషేకం చేస్తున్నంత ఫలితము, శివుని నమక చమకాలు చదివినంత ఫలితము లభిస్తుంది.